ఓం మహాగణపతే నమః. జూన్ 1వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా వృషభ రాశి వారికి కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము చాలా చక్కగా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఉంటారు, బంధువులతో స్నేహితులతో ఆనందంగా గడపడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా సోదరి సోదరులతో కానీ సౌఖ్యంగా మెలగడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ధనలాభం కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో అంటే ఇన్వెస్ట్మెంట్స్, ఆదివారం చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి మీకు కనిపిస్తున్నాయి. ఇక మనకి సోమవారం మంగళవారం చూసుకున్నట్టయితే వీరి మిస్అండర్స్టాండింగ్స్కి, గొడవలకు దూరంగా ఉండడం అనేది చెప్పదగినటువంటి సూచన వృషభ రాశి వారికి. పనులు సోమవారం మంగళవారం కాస్త నెమ్మదిగా జరుగుతాయి. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండడం అనేది మీకు చెప్పదగిన సూచన. ఈ సోమవారం మంగళవారం అంతగా అనుకూలంగా లేదు. ప్రాపర్టీస్ విషయంలో కూడా డీల్ చేసేటప్పుడు ఆచితూచి డీల్ చేయడం అనేది మీకు చెప్పదగిన సూచన. తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడండి. ఇక బుధవారము, గురువారము, శుక్రవారం ఈ 3 రోజులు కనుక చూసినట్టయితే ఈ 3 రోజుల్లో తప్పకుండా వృత్తిలో శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా కాస్త ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపించట్లేవు. ఏదైనా పని, కొత్త పనిని చేస్తున్నట్టయితే అది ఇక నా వల్ల కాదు అని గివప్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అప్పుడు మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నము మీ స్నేహితులు కానీ దగ్గర వాళ్ళు కానీ చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే వృధా ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ 3 రోజుల్లో మీరు పొందగలుగుతారు. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం మళ్ళీ చాలా చక్కగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మీదే పై చేయిగా ఉంటుంది. వ్యాపారంలో అనుకూలంగా ఉంది. పెండింగ్లో పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి వారికి ఆదివారము అదేవిధంగా శనివారం ఈ 2 రోజులు ఈ వారంలో చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలుగా కనిపిస్తున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి పూజించండి సోమవారం. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.